Praise the Lord. Christos Ministry ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు యేసు పరిశుద్ధుని నామంలో మా ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు. జీవాహారము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము, జీవజలము నిత్యజీవము ఒకటి నుండి ఇరవై ఆరు వచనములు. తిరిగి శిష్యులు రక్షకుని కలుసుకోవడం ఇరవై ఏడవ వచనము నుండి ముప్పై ఎనిమిది వచనములు. సమరయులు అనేకులు యేసుక్రీస్తును విశ్వసించడం ముప్పై తొమ్మిదవ వచనం నుండి నలభై రెండు వచనములు. రాజ్యాధికారి కుమారుణ్ణి యేసు బాగు చేయడం నలభై మూడవ వచనం నుండి యాభై నాలుగు వచనములు. యేసు యోహాను కంటే ఎక్కువ మందిని శిష్యులుగా చేసి వారికి బాప్తిస్మం ఇస్తున్నట్లు పరిసయ్యులు విన్నారని ప్రభువుకు తెలిసింది. అయితే యేసు కాక ఆయన శిష్యులు బాప్తిస్మం ఇస్తూ వచ్చారు. ఆయన యూదయ దేశం విడిచిపెట్టి గలిలయకు తిరిగి వచ్చారు. ఆయన సమరయ ద్వారా వెళ్ళవలసి వచ్చింది. ఆ విధంగా ఆయన సుఖారు అనే సమరయ పట్టణంలో యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరకు వచ్చారు. అక్కడ యాకోబు బావి ఉంది. యేసు ప్రయాణం చేసి అలసి ఆ బావి దగ్గర కూర్చున్నారు. అప్పటికి ఇంచుమించు మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. ఒక ఒక సమరయ స్త్రీ నీళ్లు చేదుకోవడానికి అక్కడికి వచ్చింది. యేసు, నాకు త్రాగడానికి నీళ్ళిస్తావా అని ఆమెను అడిగారు. ఆయన శిష్యులు ఆహారము కొనడానికి ఊరిలోనికి వెళ్ళారు. సమరయ స్త్రీ, యూదుడివై ఉండి సమరయురాలనైన నన్ను త్రాగడానికి నీళ్ళిమ్మని ఎలా అడుగుచున్నావు అని ఆయనతో అన్నది. ఎందుకంటే యూదులకు సమరయులకు మధ్య సాంగత్యము లేదు. అందుకు ప్రభువైన యేసు, నీవు దేవుని వరమును నాకు త్రాగడానికి నీళ్ళిమ్మని అడుగుచున్నదెవరో అదియూ తెలిసి ఉంటే నీవే ఆయనను అడిగి ఉండేదానివి, ఆయన నీకు జీవజలం ఇచ్చి ఉండేవాడని ఆమెతో చెప్పారు. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, చేదుకోవడానికి నీకు పాత్ర లేదు కదా, బావి లోతైనది, ఆ జీవజలము నీకు ఎక్కడ నుండి దొరుకుతుంది? మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా? ఆయనే ఈ బావి మాకిచ్చాడు. ఆయన ఆయన కుమారులు పశువులు దీని నుండి నీళ్లు త్రాగారు అని అన్నది. అందుకు యేసు ఇలా జవాబిచ్చారు, ఈ నీళ్లు త్రాగే ప్రతివాడు మరలా దప్పిగొంటాడు. నేనిచ్చే నీళ్లు త్రాగువాడైతే మళ్ళీ దప్పిగొనడు. నేనిచ్చే నీళ్లు అతనిలో నిత్యజీవం కొరకు ఊరెడు నీటి ఊటగా ఉంటుంది అని చెప్పారు. సమరయ స్త్రీ ఆయనతో, అయ్యా, నాకు దప్పిక కాకుండాను చేదుకోవడానికి ఇంత దూరం రాకుండాను ఆ నీళ్లు నాకివ్వండి అని అడిగింది. యేసు, పోయి నీ భర్తను పిలుచుకొనిరా అని ఆమెతో చెప్పారు. ఆ స్త్రీ, నాకు భర్త లేడు అని చెప్పిన దానికి, నాకు భర్త లేడని నీవు చెప్పింది సరిగానే ఉంది. నీకు ఐదుగురు భర్తలుండేవారు, ఇప్పుడు ఉన్నవాడు నీ భర్త కాడు, సత్యమే చెప్పావు అని యేసు అన్నారు.
అప్పుడు సమరయ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహిస్తున్నాను. మా పూర్వీకులు ఈ కొండ మీద ఆరాధించేవారు, కానీ ఆరాధించవలసిన స్థలం యెరూషలేములో ఉందని మీరంటారు అని అన్నది. యేసు ఆమెతో ఇలా అన్నారు, అమ్మా, నన్ను నమ్ము. మీరు తండ్రిని ఆరాధించేది కొండ మీద గాని యెరూషలేములో గాని కాకుండా ఉండే స్థలం ఒక కాలం వస్తోంది. మీరు తెలియని దాన్ని ఆరాధిస్తూ ఉన్నారు. మేమైతే మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాము. రక్షణ యూదుల్లో నుండే వస్తుంది కదా అని అన్నారు. నిజమైన ఆరాధికులు తండ్రిని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే కాలం వస్తున్నది, ఇప్పుడే వచ్చింది కూడా. తన్ను ఆరాధించేవారు అలాంటి వారే కావాలని తండ్రి కోరుతున్నాడు. దేవుడు ఆత్మయే ఉన్నాడు. ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అప్పుడు సమరయ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడే మెస్సయ్య వస్తాడని నాకు తెలుసు. ఆయన వచ్చినప్పుడు అన్ని విషయాలు మాకు తెలియజేస్తాడు అని అన్నది. యేసు, నీతో మాట్లాడుతున్న నేనే మెస్సయ్యాను అని చెప్పారు. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడడం చూచి ఆశ్చర్యపడ్డారు. కానీ నీకేం కావాలి, ఆమెతో ఎందుకు మాట్లాడుచున్నావు అని ఎవ్వరూ అడగలేదు. తర్వాత స్త్రీ తన కుండ అక్కడే విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి జనాలతో చెప్పింది, మీరు వచ్చి నేను చేసిన దాన్నంతటినీ నాతో చెప్పిన మనుషుని వచ్చి చూడండి, ఆయన క్రీస్తై ఉంట ఉండవచ్చునేమో అని అన్నది. వారు పట్టణంలో నుండి బయలుదేరి ఆయన దగ్గరకు వచ్చారు. ఆలోగా శిష్యులు, రబ్బీ, భోజనం చేయండి అని ఆయన్ను వేడుకున్నారు. అందుకాయన, మీకు తెలియని ఆహారం నాకు తినడానికి ఉంది అని వారితో చెప్పారు. అయితే శిష్యులు ఎవరైనా ఆయనకు తినడానికి తెచ్చి ఉంటారు అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. యేసు వారితో ఇలా అన్నారు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చడం, ఆయన పని పూర్తి చేయడం, అదే నా ఆహారం అని చెప్పారు. ఇంకా నాలుగు నెలలైన తరువాత కోతకాలం వస్తుందని మీరు అంటారు కదా, ఇదిగో మీ కన్నులెత్తి పొలాలను చూడండి, అవి ఇప్పుడే కోతకు సిద్ధంగా ఉన్నాయి. విత్తినవాడు కోసేవాడు కలిసి సంతోషించాలని కోసేవాడు జీతం పుచ్చుకొని నిత్యజీవం కోసం పంట సమకూర్చుకుంటున్నాడు. ఒకడు విత్తుతున్నాడు, ఇంకొకడు కోస్తూ ఉన్నాడు అన్నమాట ఈ విషయంలో సత్యమే. మీరు కష్టపడని దానిని కోయడానికి మిమ్మల్ని పంపారు. ఇతరులు కష్టపడ్డారు, వారి కష్టఫలంలో మీరు ప్రవేశించారు. నేను చేసినదంతా ఆయన నాతో చెప్పాడని స్త్రీ చెప్పిన సాక్ష్యం బట్టి సమరయుల్లో అనేకులు ఆయనను నమ్మారు. అందువలన సమరయులు ఆయన దగ్గరకు వచ్చి తమతో కూడా ఉండమని ఆయనను వేడుకున్నారు. ఆయన రెండు రోజులు అక్కడే ఉండిపోయాడు. అనేకులు ఆయన మాటలు విని విశ్వాసముంచారు. అప్పుడు మేము నమ్ముతున్నది నీవు చెప్పిన మాటను బట్టి కాదు, మా మటుకు మేమే విని ఈయన నిజంగా లోకరక్షకుడని తెలుసుకునుచున్నాము కనుకనే అని వారు ఆ స్త్రీతో అన్నారు. ఆ రెండు రోజులైన తరువాత ఆయన అక్కడ నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళారు. ఆ రెండు రోజులైన తరువాత ఆయన అక్కడ నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళాడు. ఒక ప్రవక్తకు తన స్వదేశంలో గౌరవం ఉండదు అని యేసు తానే సాక్ష్యమిచ్చారు. ఆయన గలిలయకు వచ్చినప్పుడు వారు ఆయనకు స్వాగతం చెప్పారు. వారు యెరూషలేములో పండుగకు వెళ్ళారు కనుక యేసు అక్కడ చేసినవన్నీ వారు చూశారు. ఆయన మళ్ళీ తాను నీళ్లు ద్రాక్షారసముగా చేసిన గలిలయలోని కానాకు వచ్చారు. కపెర్నహూములో ఒక రాజ్యాధికారి కుమారుడు రోగిగా ఉన్నాడు. యేసు యూదయా దేశం నుండి గలిలయకు వచ్చాడని అతడు విని ఆయన దగ్గరకు వెళ్ళి తన కుమారుడు చనిపోయే స్థితిలో ఉన్నాడు కనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచాలని వేడుకున్నాడు. యేసు సూచక క్రియలను అద్భుతాలను చూడకుండా మీరు నమ్మరు అని అతనితో చెప్పాడు. అందుక రాజ్యాధికారి, ప్రభువా, నా కుమారుడు చనిపోకముందే దయచేసి రండి అని ఆయనతో అన్నాడు. యేసు, నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని అతనితో చెప్పారు. యేసు చెప్పిన మాట నమ్మి ఆ మనిషి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోతుండగానే అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి కుమారుడు బ్రతికాడని చెప్పారు. అతడు బాగుపడిన సమయం ఎప్పుడు అని అతడు వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరం పోయిందని అతనితో చెప్పారు. నీ కుమారుడు బ్రతికాడు అని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి గుర్తు తెచ్చుకున్నాడు గనుక అతడు అతని కుటుంబమంతా నమ్ముకున్నారు. ఇది యేసు యూదయా నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ అద్భుతము. దేవుని మాటలకు విధేయులైన వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.